అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని స్థానిక శివకోటి ఆలయం ఎదురుగా ఉన్న ఆర్డిటి స్వచ్ఛంద సంస్థ కార్యాలయాన్ని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నేడు సందర్శించడం జరిగింది. ఆర్డిటి సంస్థ డైరెక్టర్ మాంచు ఫెర్రర్ను కలిసి రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి శుక్రవారం సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల సమయంలో ఆర్డిటి సంస్థ ప్రోగ్రాం డైరెక్టర్ మాంచు ఫెర్రర్తో కాసేపు పాటు సమావేశం కావడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఆర్డిటి స్వచ్ఛంద సంస్థకు విదేశాల నుంచి నిధులు రాకుండా ఆగిపోయిన నేపథ్యంలోనే నేడు ఆర్డిటి స్వచ్ఛంద సంస్థ ప్రోగ్రాం డైరెక్టర్ మాంచు ఫెర్రర్తో ప్రత్యేకంగా సమావేశం కావడం జరిగిందని, ముఖ్యంగా ఆర్డిటి స్వచ్ఛంద సంస్థకు Foreign Contribution Regulation Act renewal కాకపోవడంతో మూడు సంవత్సరాలుగా అనేక పరిణామాల నేపథ్యంలో నేడు ఆర్డిటి స్వచ్ఛంద సంస్థకు విదేశాల నుంచి నిధులు లేకుండా ఆగిపోవడం జరిగిందని, దీనివల్ల ఆర్డిటి చేస్తున్న అనేక సేవా కార్యక్రమాలు నిలిచిపోయే ప్రమాదం ఉందని, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఆర్డిటి స్వచ్ఛంద సంస్థకు విదేశాల నుంచి నిధులను సేకరించేందుకు అవకాశం కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు రాప్తాడు నియోజకవర్గానికి చెందిన వైసీపీ నేతలు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి రాప్తాడు నియోజకవర్గంలోనే వైఎస్ఆర్ పార్టీకి చెందిన కార్యకర్తల వివాహ వేడుకల్లో కూడా పాల్గొని నూతన వధువులను ఆశీర్వదించారు.